హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా guru pournami శుభాకాంక్షలు. మేమైతే బాబా గుడికి వచ్చాము. స్టార్టింగ్ ఎంటర్లో ఇలా ఉంటుందండి. సో చూడండి, ఇలా ఇక్కడే కొబ్బరికాయలు కొడతారు. సో చూడండి, గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇక్కడ అనేది కొబ్బరికాయ కొట్టేసి ఫ్లవర్స్ ఇక్కడ పెట్టేసుకొని మనం తెచ్చిన సాంబ్రాణి కడ్డీలన్నీ కూడా ఇక్కడ ముట్టిస్తారండి. సో చూడండి, ఇది ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో వచ్చిన వాళ్ళంతా కూడా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఇలా కొబ్బరికాయలు కొడతారు. సో చూడండి, ఇది చాలా బాగుంటుంది. మీరందరూ గుడికి వెళ్ళారా లేదా కామెంట్ చేయండి. సో ఇప్పుడు చూడండి, గుడి చుట్టూతా కూడా ఇలా ప్రదక్షిణలు చేస్తారనమాట. 3 సార్లు గుడి చుట్టూ ఇలా ప్రదక్షిణలు చేసినాక లోపలికి ఎంట్రన్స్ వచ్చేసాము. బయట అనేది గడ్డ కొట్టేసి లోపలికి రావాలన్నమాట. చూడండి, చాలామంది జనం వచ్చేసారు. సో బాబా అలంకారం కూడా ఇవాళ చాలా బాగుంది. సో శ్రద్ధ సబూరి అని రాశారు కదా. సో మీరు ఎప్పుడైనా బాబా గుడికి వెళ్ళారా లేదా కూడా కామెంట్ చేయండి. సో ఇదండి వీడియో అయితే చిన్న క్లిప్లు మీకు యాడ్ చేశారు. బాబా వారి అలంకరణ బాగా చేశారు, దత్తాత్రేయ స్వామి అండి. సో చూడండి, మీ అందరికీ క్లారిటీగా చూపించడం కోసం మరొకసారి చూపిస్తున్నా. చూడండి, దగ్గరగా తులసి మాలలతోటి ఫ్లవర్స్ తోటి బాబాని బాగా డెకరేట్ చేశారు. సో వచ్చిన జనమంతా కూడా జనము కోలాహలం సందడి బాగా ఉంది. సో వాళ్ళ వాయిస్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి గజిబిజిగా ఉందని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో చూడండి, ఇట్లా వచ్చిన వాళ్ళంతా కూడా దేవుడి దగ్గర కాసేపు కూర్చుంటారనమాట. సో ఇక్కడైతే 2 కుక్కలు కూడా ఉన్నాయి, కుక్క పిల్లలు అయితే ఏమీ అరవట్లేదు. సో ఇలా ప్రదక్షిణలు చేసి గుళ్ళోకి గడ్డ కట్టి వచ్చాక ఆశీర్వాదం తీసుకొని ఒక 5-10 నిమిషాలు కూర్చొని వెళ్తున్నారు. బయట అయితే ప్రసాదానం పెట్టే వాళ్ళు ఉన్నారండి. శనగలు అన్నీ తీసుకొచ్చి ప్రసాదానంగా పెట్టారు. సో ఇదిగో చూడండి, చూపిస్తున్నారు. బాబా అయితే చాలా బాగున్నారు ఇవాళ. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ప్రసాదానం పెడుతున్నారు. సో చూడండి, బయట అయితే గుళ్ళో కొంతమందికి భోజనాలు చేశారు, అవి అయిపోయినాయి. సో గుడి బయటకు వచ్చిన తర్వాత గుడి ఎదురు సందులో భోజనాలు చేస్తున్నారు. బిర్యానీ, అలాగే మిల్ మేకర్ కర్రీ, పెరుగు చట్నీ, గోంగూర, కొంచెం కేసరి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. చాలామందికి అన్నదానం చేసేసారు. ఇదిగోండి, గుళ్ళో నుంచి బయటకు వచ్చాము, చూపిస్తున్నా. ఇది గుడి, గుడి ఎదురు సందులో భోజనాలు పెడుతున్నారండి. చాలా బాగా కుదిరింది. guru pournami చాలా బాగా సెలబ్రేట్ చేశారు. సో మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you.